హలో అండి, నమస్తే. నేను సూర్యకుమారిని. ఈరోజు రేగిపండ్లు చెట్టు అండి ఇది. ఇదిగో చూసారా రేగిపండ్లు. యాపిల్ బేరు వేరు, రేగిపండ్లు వేరు. మనకి మన రేగిపళ్ళు ఉంటాయి కదా, ఆ రేగిపళ్ళు చెట్టు అండి. అంటే ఇది యాపిల్ బేరుకి రేగిపండు చెట్టు అంటుకట్టినట్టు ఉన్నట్టుంది. నేను యాపిల్ బేరు మొక్క నాటాను, కానీ పక్క కొమ్మ నుంచి రేగిపళ్ళు చెట్టు కూడా పెరిగింది. ఇదేమో యాపిల్ బేర్ అండి. ఒకే చెట్టు అంటే అంటు కట్టబడడం వల్ల రెండు స్టెమ్స్ కింద వచ్చి ఒక స్టెమ్కి ఏమో రేగిపళ్ళు, మరొక స్టెమ్కి ఏమో యాపిల్ బేరు కాస్తున్నాయండి ఈ కుండీలోని. అది మీకు చూపిస్తూ నేను యాపిల్ బేరు కూడా ఎంత బాగా కాసినాయో ఆ చెట్టుని మీకు చూపిస్తున్నాను. ఇదిగోండి, ఇది రేగిపళ్ళు ఆకు చూసారు, రేగిపళ్ళు అది చిన్నది. మన ఆంధ్రాలో దొరికే రేగిపళ్ళు, మామూలుగా రేగిపళ్ళు అవి. ఇదిగో మీకు కుండీ చూసారు, ఇందులో మట్టి కూడా సరిగ్గా లేదండి. ఇదిగో ఈ స్టెమ్ నుంచి ఇలాగా ఇదిగో చూసారు, ఈ చూపిస్తున్నాను కదా, దీనికి రేగిపళ్ళు కాస్తున్నాయండి. నాకైతే భలే సంతోషం అనిపించింది. నేను ఎప్పటి నుంచో అనుకుంటున్నాను రేగిపళ్ళు చెట్టు దొరికితే వేద్దాం అనుకుని, కానీ నేను యాపిల్ బేరు మొక్కని తెచ్చి నేను నాటాను కుండీలోని ఎప్పుడో అప్పుడే, చానాళ్ళైంది. కానీ ఇన్నాళ్ళ నుంచి నాకు రేగిపండు చెట్టు పైకి రాలేదు. అది ఇప్పుడు ఆ కొమ్మ పెరిగి ఇప్పుడు దాన్ని కాపు కూడా వచ్చింది, రేగికాయలు కూడా కాసినాయండి. నాకు రెండు రకాలు, ఒక చెట్టుకి రెండు రకాల కాయలు. అంటే వాళ్ళు అంటు కట్టినప్పుడు రేగి చెట్టుకి యాపిల్ బేరు అంటు కట్టారు, యాపిల్ బేరు చెట్టుకి రేగి చెట్టు అంటు కట్టారో తెలియదు. కానీ ఇప్పుడు నేను నాటిన విధానంలోని మొక్క ఇప్పటికి పుంజుకుని ఎందుకు చూసారు, అదిగో అలాగా అటు పక్కనేమో ఇటు పక్కనేమో రేగి చెట్టు అండి. చూసారా, మీకు చూపిస్తున్నాను నేను. ఆకులు కూడా తేడా ఉంటాయి. రేగి చెట్టు ఆకులు చిన్నవి ఉంటాయి, యాపిల్ బేరు ఆకులు పెద్దవి ఉంటాయి. ఇదిగో చూసారా, ఆకులు చిన్నవి ఉన్నాయి. ఇవి రేగి చెట్టు ఆకులు అనమాట. రేగికాయలు ఇదిగో ఇదిగో కాయలు ఇదిగోండి. ఇవి రేగికాయలు కూడా ఇవి నాకు సైజు పెద్దవిగా కాసినాయి. అంటే కుండీలో మట్టిని బట్టి పోషకాలు మంచిగా ఉండడం వల్ల సైజు పెద్ద రేగిపళ్ళు సైజు పెద్ద సైజులో కాసినాయి. కానీ మనం బయట తినే రేగిపళ్ళే ఇవి. మరి రేగి చెట్టుని రేగికాయలు కోసుకుంటూ నేను మీకు చూపిస్తున్నాను అనమాట. ప్రత్యేకంగా ఈ రేగి చెట్టు నిండా ముళ్ళేనండి. రేగి చెట్టుకి ముళ్ళు ఉంటాయి కదా, యాపిల్ బేరుకి అన్ని ముళ్ళు ఉండవు, అక్కడక్కడ ఎక్కడైనా ఆ స్టెమ్స్కి ఉంటాయి. కానీ రేగి చెట్టుకి మాత్రం ఆకు ఆకుకి పక్క పక్కన ముళ్ళు ఉంటున్నాయి. అది దాన్ని బట్టి మనకు తెలుస్తుంది. ఆ రేగికాయలు రుచి వేరు, చాలా రుచిగా ఉంటాయి. యాపిల్ బేరు రుచి ఏంటంటే జస్ట్ ఒక రకమైన యాపిల్ తింటే ఎలా ఉంటుందో అలాగ ఉంటాయి కదా. మీకు తెలుసు, యాపిల్ బేరు బయట కొనుక్కుంటుంటారు కొందరు, టెర్రస్ గార్డెన్ మెయింటైన్ చేసే వాళ్ళకి ఐడియా ఉంటుంది. కానీ రేగికాయలు మాత్రం పుల్ల పుల్లగా బాగుంటాయండి, చాలా రుచిగా ఉంటాయి, నాకు చాలా ఇష్టము. ఆ రేగి చెట్టు దొరికితే వెయ్యాలనుకున్నాను, కానీ నాకు ఈ రకంగా దేవుడు సాయం చేశాడు అనుకుంటాను. ఈ రేగి చెట్ల మధ్యన పక్కన ములగ చెట్టు ఉంది. ఆ కొమ్మ ఇందులోకి వచ్చి ములక్కాయ నేను హార్వెస్ట్ చేస్తున్నాను. ములక్కాయలు కట్ చేసుకుంటూ రేగిపళ్ళు కట్ చేస్తూ నేను ఈ వీడియో తీస్తూ మీకు చూపిస్తున్నాను రేగి చెట్టు గురించి అండి. ఇప్పుడు యాపిల్ బేర్ చెట్టుని అది ఇదే కుండీలో యాపిల్ బేర్ ఆల్రెడీ నేను మడుల్లో వేసాను. అదైతే బకెట్లతో నేను హార్వెస్ట్ చేశాను, మీకు చూపించాను, మీరు చూశారు. ఇది ఇప్పుడు రేగికాయలండి నేను కోసాను అనమాట. ఇప్పుడు ఈ కుండీలో ఉన్న ఈ చెట్టుని హార్వెస్ట్ చేస్తున్నాను. ఇప్పుడు యాపిల్ బేర్ కూడా ఎంత బాగున్నాయో, ఎంత సైజు పెద్దవి ఉన్నాయో యాపిల్ బేరు. అదిగో చూసారా, గుత్తులు గుత్తుల కింద యాపిల్ బేరు. ఇప్పుడు సీజన్ కదా, చాలా బాగా కాస్తున్నాయండి. ఎక్కడ పురుగులు కూడా లేవేమీని, కాయలు కూడా చాలా రుచిగా ఉన్నాయి. మనం ఆర్గానిక్ వేలో పెంచుతున్నాం కాబట్టి ఎక్కడా కూడా మనకి చప్పదనం కానీ రుచి లేకపోవడం కానీ అంటూ లేదు, చాలా రుచిగా ఉన్నాయి. ఇప్పుడు నేను ఇవన్నీ కూడా హార్వెస్ట్ చేసుకుంటున్నాను. అంటే ఆల్రెడీ నేను వంకాయలు అవి హార్వెస్ట్ చేసిన రోజునే ఈ యాపిల్ బేరు ఈ కుండీలో చెట్టుది కూడా నేను హార్వెస్ట్ చేశానండి. అప్పుడు ఇవి అవి ఒక్కసారి చూపిస్తే లెంగ్దీ అయిపోద్ది వీడియో అని చెప్పి నేను రెండు పార్ట్ల కింద చేసి లాస్ట్ టైం పెట్టిన వీడియోలో అవన్నీ కూడా నేను వంకాయలు హార్వెస్ట్ చేసి మీకు పెట్టాను. ఇప్పుడు నేను ఇవి కుండీలోని యాపిల్ బేర్ చెట్టుని, రేగు చెట్టుని మీకు చూపిస్తూ నేను ఇప్పుడు యాపిల్ బేర్ హార్వెస్ట్ చేసుకుంటున్నాను. ఇది కుండీలో మట్టి చూసారా మీరు, ఎంత మాత్రము ఫుల్గా లేదు అసలు మట్టి. అంటే నేను మొక్కలు పెట్టినప్పుడు ఫుల్గా వేసే పెట్టాను, అది నెమ్మది నెమ్మది నెమ్మదిగా దిగిపోయింది. ఇప్పుడు దానికి మరలా మనము ఏమన్నా కొంచెం బలానికి అంటే కిచెన్ వేస్ట్, మాగిన పశువుల ఎరువు, కొంచెం వేప పిండి అన్నీ మళ్ళీ కలిపి ఆ మొక్కకి ఇస్తే నెక్స్ట్ టైంకి ఇంకా బాగా కాపు వస్తుంది. ఇప్పుడు మొత్తం ఆల్మోస్ట్ అంతా కాపు అయిపోయినట్టండి. ఆకులన్నీ రాలిపోయినాయి. అప్పుడు ఆకు కాయలు కూడా తయారైపోయినాయి. అవి కూడా నేను హార్వెస్ట్ చేస్తూ మీకు చూపిస్తున్నాను. ఒక బుట్టడి కాయలు వచ్చినాయి ఈ చెట్టుని కూడా. ఇదిగోండి కొమ్మలు ఇలాగ పైకి పెరిగిపోయి ఇక్కడ కూడా కాసినాయి చూసారా. ఆ పైకంటే పాకుకుంటూ వెళ్ళి కోస్తున్నాము, వదిలేయడానికి మనసు ఒప్పట్లేదు. కాయలు చాలా తీయగా ఉంటాయి, తయారైపోయిన కాయలు. చూసారా ఎలాగా కొమ్మలు ఇలా పాకేసి ఎలా కాసేసినాయి, గుత్తులు గుత్తుల కింద ఉన్నాయి, తయారైపోయి చక్కగా మంచి రంగులో ఉన్నాయి. ఆ కోసినవి ఎక్కడ పెట్టుకోవాలో అర్థం కాక పక్కన కుండీలో, మట్టి కుండీలోనే వేసేసి మొత్తం అన్నీ కోసిన తర్వాత అప్పుడు కిందకు దిగడం జరిగిందండి. ఇలాగా మనం చెట్లు కొమ్మల్ని ఇంతలా పెరగనిచ్చేస్తే కూడా కోసుకోవడానికి కష్టం అవుతుంది. అయినా తప్పలేదు, ఎందుకంటే ఎక్కడికక్కడ కట్ చేసేయడానికి నాకు పూత ఫుల్ పూత ఉన్నప్పుడు నాకు కొమ్మలు కట్ చేయబుద్ధి కాలేదు. ఇంకా సరే ఎలాగోలా కోసుకోవచ్చులే అని చెప్పి నేను వదిలేసాను. ఇదిగోండి ఇప్పుడు ఇలా మేము వీటిని కొయ్యడం విషయంలో కష్టపడుతున్నాము. ఏదేమైనా మనం టెర్రస్ గార్డెన్లోని పాట్స్లో ఈ విధంగా మనం పెంచుకుంటున్నాము అంటే అండి, మనం ఇచ్చే పోషకాలతో ఉన్న మట్టి అండి. ఖాళీగా ఉట్టి మట్టికి మనము కుండీలో పెట్టి మొక్క పెట్టేస్తే మాత్రం ఇంత మంచి కాపు రాదు. ఇప్పుడు రైతు కూడా పొలంలోని ఎన్నో రకాల ఎరువులు వేస్తేనే కదా పంట వస్తుంది. అలాగే మనం కుండీలో పెంచే వాటి కోసం కూడా మనము టైం టు టైం మనము వాటర్ ఇవ్వడము, ఎరువులు కూడా మనము మొక్క పెట్టేటప్పుడే మంచి పోషకాలతో ఉన్న విలువలతో కూడిన మట్టిని మనం తయారు చేసి పెట్టుకుంటే మంచి దిగుబడి వస్తుంది. నేను ఎక్స్పీరియన్స్ మీద చెప్తున్నానండి. కిచెన్ వేస్ట్, డ్రై లీవ్స్, మాగిన పశువుల ఎరువు, ఒక గుప్పుడు రెండు గుప్పుళ్ళు కుండీని బట్టి మరి వేపపిండి, ఇవే నేను ఇచ్చేవి. ఇది చూసారా, కోసినవన్నీ కుండీలో వేసేసాను కదా, అవన్నీ ఏరుకుంటున్నాను. ఇలా అండి ఈ బుట్టతో బుట్టడు కాయలు వచ్చినాయి. ఈ చెట్టు కాయలు చాలా రుచిగా ఉంటాయి. చిన్న అంటే కుండీలో చెట్టే కానీ తెలీదు, ఈ చెట్టు కాయలు చాలా రుచిగా ఉంటాయి. దీని పక్కనే రేగిపండు చెట్టు ఉండడంతో ఆ చెట్టు కాయలు కూడా, ఆ రేగిపళ్ళు కూడా కోసుకున్నాము.
కూడా ఆ రేగిపళ్ళు కూడా కోసుకున్నాము.
ఇదిగో పిల్లి చూసారా, ఈ పిల్లి కూడా మాతో పాటు తిరుగుతూ ఉంటుంది. మరి మేము లేనప్పుడు కూడా పైన ఆ పిల్లి ఎక్కడా ఉడతలు రానివ్వదండి, ఎలకలు రానివ్వట్లేదు. చాలా బాగా మా గార్డెన్కి కాపలా కాస్తుంది, మాతో పాటు తిరుగుద్ది, అమ్మ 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 అంటూని. చెట్టునున్న ఆ కాయలన్నీ కోసేసిన తర్వాత ఈ చెట్టు కొమ్మలు కూడా కొంచెం కట్ చేసేస్తే అండి, మనం ట్రిమ్మింగ్ చేసేసి మొక్కకు మళ్ళీ మనం బలమైనటువంటిది ఏదైనా మన ఎరువులు ఇస్తే కూడా మొక్క మరలా చక్కగా పుంజుకుంటుంది. ఇప్పుడు మాత్రం మొత్తం ఆ చెట్టు ఆకులన్నీ చాలా మట్టికి రాలిపోయినాయండి. ఇప్పుడు కోసిన కాయలు చూసారా, మీకు చూపిస్తున్నాను చూడండి. ఇదిగోండి ఇవి కాయలు చూసారా, ఆ చెట్టుని ఈ ఒక్క మన కుండీలో పెట్టిన మొక్కకు వచ్చిన కాయలు ఇవి. ఎంత టేస్ట్గానూ ఉంటాయి, తయారైపోయి చక్కగా రుచిగా ఉన్నాయి. ఇకపోతే దీన్ని రేగిపళ్ళు కూడా మేము కోసుకున్నాము, చెప్పాను కదా. టెర్రస్ గార్డెన్లో రేగిపళ్ళని మరి యాపిల్ బేర్ని ఈజీగా పెంచుకునే విధానం. సైజు చూడండి, చెట్టు మరి ఒకవేళ కుండీలో మొక్క అయినా కానీ చిన్న సైజు కాయలని ఏం కాయలేదు, కాయలు కూడా పెద్ద కాయలు కాసినాయి. ఇవి రేగిపళ్ళు అండి. రేగిపళ్ళు చాలా రుచిగా ఉన్నాయండి రేగిపళ్ళు మాత్రం నాకు చాలా నచ్చింది. ఆ చెట్టుని జాగ్రత్తగా పెంచుకోవాలి. ఏది ఏమైనా మన చేతుల్లో లేదు, మనం జాగ్రత్తగా పెంచుకోవడానికి జాగ్రత్తగా చూసుకోవడం, తర్వాత దేవుడి దయ అండి. ఇదిగోండి కాయలు చూసారా కాసినాయి, ఎంత బాగా కాసినాయి అని. చిన్న కాయలన్నీ అవన్నీ రేగికాయలండి. ఈ పెద్ద కాయలన్నీ యాపిల్ బేరు. ఒకే చెట్టుని అంటే ఒకే కుండీలో మరి అంటుకట్టిన చెట్టు నేను తీసుకొచ్చి పెట్టినప్పుడు నేను యాపిల్ బేర్ అనేది తెచ్చిపెట్టుకున్నాను. కానీ రేగు చెట్టు కూడా దానితోటి ఉండడం వల్ల నాకు రేగిపళ్ళు కూడా వచ్చినాయి అనమాట. రెండు చెట్లని కూడా మనం జాగ్రత్తగా చూసుకుంటే అటు రేగిపళ్ళు కాస్తాయి, ఇటు యాపిల్ బేరు కూడా కాస్తుంది. ఇదండి వీడియో. మరి చూసారా పురుగులు కూడా ఎక్కడ లేవండి, అదే మీకు నేను చూపిస్తున్నాను. నేను మనము కొంచెం పూత మీద ఉన్నప్పుడు వేప ఆకుని రసం తీసేసి నేను స్ప్రే చేసేసాను. దానివల్ల నాకు ఇప్పుడు పురుగులు కూడా లేవు కాయల్ని. చిన్న కాయ అయినా పెద్ద కాయ అయినా కూడా చాలా చక్కగా చాలా రుచిగా ఉన్నాయన్నమాట. ఇదండి ఈరోజు వీడియో. మరి ఇంకా నా వీడియోలో పాత వీడియోస్, క్రొత్త వారు ఎవరైనా ఇప్పుడు ఈ వీడియోస్ చూస్తున్న వాళ్ళు నా పాత వీడియోస్ కూడా మీ టైంని బట్టి అప్పుడప్పుడు మీరు నా వీడియోస్ చూస్తూ ఉంటే మీకు నేను మట్టి ఎలా తయారు చేసుకున్నాను, మొక్కలు ఎలా పెట్టాను, ఎలా పెరిగినవి, ఎంత పంట నేను దిగుబడి ఎంత తీసుకున్నాను, అవన్నీ కూడా నేను ప్రతిదీ వీడియోస్ పెట్టానండి. ఇంచుమించుగా నా యొక్క 400 వీడియోస్ ఉన్నాయి. మీ అకార్డింగ్ టు మీ టైం, మరి మీరు ఎలాగా టైం కేటాయించుకుని మీకు ఇంట్రెస్ట్ ఉన్న వాళ్ళు మొక్కల్ని ఎలా పెంచుకోవచ్చు, ఎలా మట్టి తయారు చేసుకోవచ్చు, ఇవన్నీ కూడా మీకు ఐడియా ఉంటుందండి. క్రొత్తగా గార్డెన్ పెట్టుకోవాలనుకున్న వాళ్ళు కానీ, క్రొత్తగా గార్డెన్ పెట్టుకున్న వాళ్ళకి కానీ ఐడియా ఉంటుంది కాబట్టి మీకు చూపిస్తున్నాను చూడండి. దేవుడు నాకు ఇచ్చిన పంట కొరకు thanks చెప్పుకుంటూ నేను ఎప్పుడు చిన్న ప్రేయర్ చేస్తానండి. పరిశుద్ధుడైన తండ్రి, పరలోకమందున్న ప్రభువా యేసయ్య, మీకు వందనాలు. ఇదిగో నాకు ఇచ్చిన నూతనమైన పంట కొరకు వందనాలు, యాపిల్ బేర్ కొరకు వందనాలు, నా గార్డెన్లో నువ్వు ప్రతి మొక్కని కాపుదల కాస్తున్నందుకు వందనాలు. అలాగే నా కుటుంబాన్ని, నా ప్రియులైన వారందరినీ, నా స్నేహితులను, నా బంధువులందరిపై నీ దయ ఉంచినందుకు వందనాలు. ప్రభా, మా రాష్ట్ర ప్రజలను, మా దేశ ప్రజలను ప్రతి ఒక్కరిని మీకు అప్పగిస్తున్నాం, భద్రపరచుకోండి. నా ఈ వీడియోస్ చూస్తున్న ప్రతి ఒక్కరిపైన రెండింతల మీ ఆశీర్వాదములతో నింపమని ప్రార్థిస్తున్నాను ప్రభా. నా వ్యూవర్స్ని, మా సబ్స్క్రైబర్స్ని ప్రతి ఒక్కరిని ఆశీర్వదించమని అడుగుతూ ప్రభా, నా ప్రార్థన అంగీకరించమని నజరేయుడైన యేసు నామములో ప్రతి ఒక్కరి అవసరతను మీరు తీర్చిపెట్టమని యేసు నామంలో స్తుతించి ప్రార్థించి బ్రతిమలాడి వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్. ఓకే అండి, ఇదండి ఈ వీడియో. మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి, షేర్ చేయండి. కొత్త వారు ఎవరైనా చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. నా పాత వీడియోస్ కూడా ఒకసారి ఒకసారి చూడడానికి ట్రై చేయండి. ఓకే అండి, thanks for watching. Bye అండి.